రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు tirupati కి వచ్చి స్థానిక పోలీస్ అతిథి గృహం కాన్ఫరెన్స్ హాల్లో అనంతపురం, కర్నూలు రేంజ్ జిల్లాల ఎస్పీలతో శనివారం నాడు నేర సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీజీపీ అనంతపూర్, కర్నూలు రేంజ్లో నేరాల అదుపు, శాంతి భద్రతలను కాపాడే విధానం, స్థానిక సమస్యలపై అన్ని జిల్లాల అధికారులతో కూలంకుషంగా చర్చించారు. ఈ సందర్భంగా డీజీపీ అనంతపూర్, కర్నూలు రేంజ్లో నేరాల అదుపు, శాంతి భద్రతలను కాపాడే విధానం, స్థానిక సమస్యలపై అన్ని జిల్లాల అధికారులతో కూలంకుషంగా చర్చించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ కొంతకాలంగా జిల్లాలో ఉన్న సవాళ్లపై చర్చించుకోవటం జరిగిందన్నారు. సమర్థవంతంగా విధులు నిర్వహించడానికి అవసరమైన కొన్ని వనరులు సరిగా లేవని, వాటిలో ముఖ్యంగా వాహనాలు పాతబడ్డాయని, త్వరలో వాహనాలు సమకూరుస్తామన్నారు. చిన్న చిన్న సర్వీస్ మ్యాటర్స్ విషయంలో ఒక ప్లాన్ ప్రకారం వెళ్లి సరి చేసుకుంటామన్నారు. సంక్షేమ విషయం సిబ్బందికి బాగా చేయాలని అనుకుంటున్నామని, క్షేత్రస్థాయిలో బేసిక్ పోలీస్ బాగా చేయాలని కోరుకుంటున్నామన్నారు. పోలీసు సిబ్బందితో పాటు ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు కూడా బేసిక్ పోలీసింగ్ చేసుకుంటూ ఉండాలన్నారు. త్వరలో పోలీసులను రిక్రూట్ చేస్తామని, కొంత టైం పడుతుందని, ప్రతి ఒక్కరూ చట్టాన్ని గౌరవించాలన్నారు. మానవ హక్కులను గౌరవిస్తూ చట్టాన్ని దుర్వినియోగం చేయకూడదన్నారు. ప్రస్తుతం గంజాయి మీద 100 రోజులు ప్రణాళికలు రూపొందించామని, గంజాయి మాదక ద్రవ్యాలపై ప్రజలకు, చిన్నపిల్లలకు కూడా అవగాహన కల్పించాలన్నారు. ప్రతి జిల్లాల్లో ఉన్న సవాళ్లను పోలీసులు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నామని, మైనర్ బాలికపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టేందుకు శ్రద్ధ పెడతామన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో వాహనాలు పాతపడ్డాయని, అవి అప్గ్రేడ్ చేయడం జరుగుతుందన్నారు. గంజా ట్రాన్స్పోర్ట్ ఆపాలని చూస్తున్నామని, ప్రజలకు సమాజానికి జవాబుదారీతనంగా ఉంటామని, టెక్నాలజీని ఉపయోగించుకుని గంజా పంటను గుర్తించి నిర్మూలిస్తామని, చెక్ పోస్టులను ఏర్పాటు చేస్తామని, గంజా నిర్మూలన కొరకు ఏటీఎఫ్ యాంటీ టాస్క్ ఫోర్స్ టీములను త్వరలో ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ఈ సమావేశానికి అనంతపురం రేంజ్ డీఐజీ శంషి బాజ్పేయి మరియు tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అన్నమయ్య జిల్లా ఎస్పీ కృష్ణారావు తదితర ఎస్పీలు పాల్గొన్నారు.
చేసే క్రమంలో చట్టాన్ని గౌరవిస్తూ మానవ హక్కుల్ని ఉల్లంఘించకుండా, ఏ విధమైనటువంటి పొరపాటు జరగకుండా, చట్టాన్ని ఎక్కడ మిస్యూజ్ చేయకుండా, ఒకరికి ఎవరికి ఒక వర్గానికో ఒక రంగానికో దానికి బానిస అయ్యే విధంగా కాకుండా చట్టం ఏ విధంగా చెప్పే దాన్ని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ఏరియాలో గాంజా కూడా కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా tirupati పర్యాటకులు వచ్చే వాళ్ళు అయితే అది ఉందని చెప్పారు. సో రాష్ట్రం మొత్తంలో కూడా 100 days action ప్లాన్తో తయారు చేశాము. దాని ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ అయితేనేమి, తర్వాత అవగాహన ప్రజల్లో అయితేనేమి, అందరూ అవగాహన తెప్పించడం, చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి అవగాహన తెప్పించి చేయడం అయితేనేమి, అదేవిధంగా హార్డ్ కోర్గా ఎప్పుడు దాంట్లోనే పనిచేస్తున్న వాళ్ళకి కేసులు కట్టి వాళ్ళపై కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగాను, ట్రాన్స్పోర్ట్ అయితేనేమి ముఖ్యంగా సోర్స్ దగ్గర ఆపడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. సో ఇలా అన్నీ పెట్టుకున్నాము మేము చాలా విషయాలు, వాటిలో ప్రయారిటైజ్ చేసుకొని చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రజలకి సమాజానికి జవాబుదారీతనంగా ఉంటాం, చట్టాలను గౌరవించడం, మానవ హక్కుల్ని ఏ విధమైన ఉల్లంఘన లేకుండా చూసుకోవడం, ఆ విధంగా చేసుకొని మా పనితీరుని మెరుగుపరుచుకోవడం, మా ప్రొఫెషనలిజం, వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవడం అనేది మా ప్రాధాన్యత అంశాలుగా మేము ఆలోచిస్తూ ఉన్నాం. అదే ఆ దాంట్లో చెప్పాను, ఒకటి ఉన్న క్రాప్ విషయంలోనే ఉన్న క్రాప్ని డిస్ట్రాయ్ చేయడం ఒకటైతే, ప్రత్యామ్నాయమైనటువంటి పంటలు అది జింజర్ కానీ పసుపు కానీ అక్కడ ఆ ప్రాంతాల్లో ఏదైతే అక్కడ ముఖ్యంగా మనకు ఉండేది ఈస్ట్ గోదావరి, వైజాగ్ ఏజెన్సీ ఏరియాలో ఉంది కాబట్టి అక్కడ వాళ్ళకి ఆ సీడ్ అది ఇవ్వటం, వాళ్ళకి ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాటు చేయటం, ఆ తర్వాత వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పడం. ఎందుకంటే దీంట్లో పెద్ద పెద్ద ఈ ట్రాఫికర్స్ ఉంటారు, పెడ్లర్స్, వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ అక్కడ పంట వేయమని చెప్తారనమాట. వాళ్ళు చాలాసార్లు అక్కడ ఉన్నటువంటి అమాయక గిరిజనులకు తెలియదు ఏం జరుగుతుందో కూడా తెలియదు వాళ్ళకి వచ్చేది కూడా చాలా తక్కువే. సో అటువంటి జరగకుండా కంట్రోల్ చేయడానికి ప్రత్యామ్నాయం చూద్దామని, అదేవిధంగా టెక్నాలజీని ఉపయోగించుకొని అక్కడ ఎక్కడ ఎక్కువ గంజాయి సాగు జరుగుతుంది, లేకపోతే ఎక్కడ ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది వాటిని చేయటం, చెక్ పోస్ట్ పెంచుకోవటం, మా ఆఫీసర్లకి దీనికి సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వటం, ఇలా అనేక రకాల 100 సెక్షన్లో ఇవన్నీ ఉన్నాయి. అదేవిధంగా అవగాహన కార్యక్రమం చేయటం, డిఅడిక్షన్ ఏదైనా దాని బారిన పడిన వాళ్ళకి మళ్ళీ ఆ వ్యసనం నుంచి బయటకు వచ్చే విధంగా చేసి రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టి ఇవన్నీ కూడా ప్లాన్లో ఉన్నాయి. దాన్ని చేసి వీలైనంత త్వరలో రాష్ట్రంలో గంజాయి అనేది లేకుండా చూడాలి. అంటే 100 days action plan ఉంటుంది, బట్ రిజల్ట్ పూర్తిగా వచ్చేటప్పుడు కొంచెం టైం పట్టచ్చు చేయాలని ఆలోచన. దానికోసం ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీని 5 మంత్రులతో పెట్టడం కూడా జరిగింది. సో దానికి మేము మా నివేదిక కూడా ఇచ్చాము. వీలైనంత త్వరలో ANTF అనేది యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని ఫామ్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపకల్పన జరుగుతూ ఉంది. దానికి ప్రతిపాదన గవర్నమెంట్ పంపించి ANTF ఒకటి ఫామ్ చేస్తాము. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా సరే గంజాయికి సంబంధించిన సమాచారం ఇవ్వడానికి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెడతాము. సో ఆ నెంబర్కి పెట్టినట్టయితే ఎలాగో ఫ్రీ కాబట్టి ఎవరైనా ఫోన్ చేయొచ్చు. ఎక్కడ చేసినా కానీ అక్కడ ఆ కంట్రోల్ రూమ్లో ల్యాండ్ అవుతుంది. ఆ ANTF వాళ్ళు దాని గురించి యాక్షన్ తీసుకున్నారు.